అందరికీ నమస్తే, welcome to KSS Telugu Times. నేను మీ వంశీకృష్ణ. కుల, మత, జాతి, వర్గ విభేదాలు లేకుండా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళు కూడా అభిమానించే ఒకే ఒక వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. నందమూరి తారక రామారావు గారి వర్ధంతి నేడు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ ఘాట్ దగ్గర కుటుంబ సభ్యులు కావచ్చు, అభిమానులు కావచ్చు, వెళ్ళగలిగినటువంటి వాళ్ళు వెళ్ళి ఎన్టీఆర్ గారికి నివాళులర్పిస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే బాలకృష్ణ గారు జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్లెక్సీలు తొలగించమన్నారు. ఆయన వచ్చి వెళ్ళిన తర్వాత ఆ ఫ్లెక్సీలు తొలగించారు అని చెప్పి ఒక రకమైనటువంటి విద్వేషాన్ని నింపే ప్రయత్నం అయితే చేస్తున్నాయి కొన్ని రకాలైనటువంటి మీడియా ఛానల్స్. వాటి మీద ట్రోల్స్ కూడా జరుగుతూ ఉంటాయి. 3x3 అని, 3x3 అని రకరకాలు, అందరికీ తెలిసిందే ఈ విషయం. అంతేకాదు, చాలామంది పేటిఎం కుక్కలు అంటారు వాళ్ళని. అలాంటి పేటిఎం బ్యాచ్ కూడా రకరకాల ట్రోల్స్ ట్విట్టర్లో కావచ్చు, వాళ్ళకి నచ్చిన వాటిల్లో ఫేస్బుక్లో కావచ్చు, ఇలాగ సోషల్ మీడియాస్లో ప్రచారం చేస్తున్నారు. అదే కోవకు చెందింది ఐప్యాక్, వైఎస్ఆర్సిపి ముడ్డినాకే ఐప్యాక్ అనమాట. అది వైఎస్ఆర్సిపికి అనుకూలంగా పనిచేసే ఐప్యాక్ సంస్థ ఉంది కదా, వాళ్ళు ఈ కార్యక్రమాన్ని కూడా, ఈ కార్యక్రమంలో చోటు చేసుకునేటటువంటి కొన్ని అంశాలను కూడా విద్వేషపరంగా మార్చాలి, వీళ్ళల్లో వీళ్ళకే గొడవలు రగిలించేలా చేయాలి అని రకరకాల ప్రయత్నాలు ఈరోజైతే చేయటం కనపడింది. ఆ ప్రయత్నంలోనే భాగంగానే వైఎస్ఆర్సిపి గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని ఉన్నాడు కదా, కొడాలి నాని జూనియర్ ఎన్టీఆర్ గారి మిత్రుడైతే కావచ్చు, కుటుంబాల మధ్య కుటుంబ పరంగా కొన్ని విద్వేషాలు, కొన్ని రకాలైనటువంటి విభేదాలు ఉండవచ్చు. అంత మాత్రం చేత కుటుంబం ఒకే కుటుంబం అవ్వకుండా పోదు. థర్డ్ పార్టీ వెధవ అంటారు ఇలాగా మాట్లాడే వాళ్ళని. అంటే కుటుంబంలో ఉండేటటువంటి విభేదాలని తమకి అనుకూలంగా మార్చుకోవటం కోసం. సపోజ్ జూనియర్ ఎన్టీఆర్ వైసీపీలో ఉన్నాడు అనుకోండి, అప్పుడు కొడాలి నాని మిత్రపక్షంగానో లేదు ఒకే పార్టీ వ్యక్తులను అవమానించినట్లుగానో భావించినట్లయితే అప్పుడు మాట్లాడవచ్చు. ఈ సందర్భం ఏదైతే ఉందో దీనిలో కొడాలి నాని మాట్లాడాల్సినటువంటి అంశం ఎక్కడా లేదు, కొడాలి నాని మాట్లాడాల్సినటువంటి అవసరం అగత్యం ఎక్కడా లేదు. మరలాంటి సమయంలో కొడాలి నాని మాట్లాడినటువంటి మాటలు ఒకసారి విందాం.
చంద్రబాబు కోసం దించారు. జూనియర్ ఎన్టీఆర్నేమో సిగ్గు లేకుండా బాలకృష్ణ మళ్ళీ అల్లుడి కోసం, ఈ lokesh పప్పుగడి కోసం సర్వనాశనం చేసేటువంటి కార్యక్రమం పెట్టుకున్నారు. ఇటువంటి బాలకృష్ణలో, ఇటువంటి చంద్రబాబు నాయుడులో 1000 మంది వచ్చినా కూడా జూనియర్ ఎన్టీఆర్ ఊడిపోయినటువంటి ఇంటర్ కూడా.
విన్నారు కదా, ఎంటికలు ఊడతాయా? ఇప్పుడు మనలాంటి మీలాంటి వాళ్ళు ఎంతమంది మురిగినా బాలకృష్ణకి ఏమైనా ఊడుతుందా? లేదా ChandrababuNaidu గారికి ఏమైనా పోతుందా? పోదు కదా. మీలాంటి పనికి మాలిన రాజకీయాలు చేయటం మానేసి నియోజకవర్గాలపైన, నియోజకవర్గం అభివృద్ధి పైన దృష్టి పెడితే ఆ నియోజకవర్గాలు బాగుపడతాయి. రాష్ట్రం అదేవిధంగా మీ నాయకుడు రాష్ట్రం మీద దృష్టి పెడితే రాష్ట్రం బాగుపడుతుంది. అవి వదిలేసి ఒక కుటుంబంలో ఉండేటటువంటి విద్వేషాలని, విభేదాలని అడ్డు పెట్టుకొని రాజకీయం చేయాలని చూస్తున్నటువంటి మిమ్మల్ని ఏమనాలో కూడా అర్థం కావట్లా. మీకు ఇది అలవాటే కదా. ఒకవేళ ఎమ్మెల్యే గానో ఎంపీ గానో తమకి నచ్చని వ్యక్తులు, వివేకానంద రెడ్డి లాంటి నచ్చని వ్యక్తులు ఎవరైనా పోటీ చేస్తున్నారంటే అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు చంపితే అలాంటి వాళ్ళని మీ పార్టీలో పెట్టుకొని సీట్లు ఇస్తూ ఉంటారు. అలాంటప్పుడు మాట్లాడండి. సరే, పైగా నేను ఒక్కటి అడుగుతా, జూనియర్ ఎన్టీఆర్ గారు పార్టీల పరంగా కావచ్చు, లేదా తమ తాత పార్టీ అని కానీ, పార్టీ ఆపదలో ఉన్న సమయంలో కానీ, లేదంటే తమ కుటుంబ సభ్యులు ఏదైనా అవమానాలు ఎదుర్కొంటున్నటువంటి సమయంలో కానీ ఏ రోజు స్పందించాల. ఎగ్జాంపుల్ చెప్పమంటారా? స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి స్మారక నాణ్యం విడుదల సందర్భంగా పురంధేశ్వరి దేవి గారు, పురంధేశ్వరి గారు ఆహ్వానం పంపించడం జరిగింది. ఆ ఆహ్వానం పంపించినప్పుడు ఎన్టీఆర్ గారు ఎక్కడైనా స్పందించారా? వెళ్ళారా స్మారక నాణ్యం విడుదల సందర్భంగా? వెళ్ళల. మరి తాత పైన అతనికి ఏమాత్రం అభిమానం ఉంది? సరే, ఇంకొకటి, తమ అత్త నారా భువనేశ్వరి గారు, పురంధేశ్వరి గారు పిలిచారు ఆ రోజు, వెళ్ళలేదు, ఓకే. భువనేశ్వరి గారు అవమానింపబడ్డారు అసెంబ్లీ సాక్షిగా. మరి ఆ రోజు ఏమన్నా స్పందించారా? ఎక్కడా స్పందించలా. ఎన్టీఆర్ గారి పేరు మార్చేసి వైఎస్ రాజశేఖర్ రెడ్డి పేరు పెట్టుకున్న తరుణంలో కూడా స్పందించాల్సినటువంటి విధంగా స్పందించాల. మరి ఇంకో సంఘటన చూసుకున్నట్లయితే, ఏదైతే ChandrababuNaidu గారు అరెస్టు జరిగిందో, కుటుంబంలోని వ్యక్తే కదా, అరెస్టు జరిగినప్పుడు ఏమన్నా కనీసం ట్విట్టర్లోనైనా సరే మెసేజ్ చేశారా?
పార్టీ అవమానించే సమయంలోనూ పార్టీలో జరిగేటటువంటి విద్వేషాల్లోనూ ఏ రోజు కూడా యాక్టివ్లో లేడు జూనియర్ ఎన్టీఆర్ గారు. జూనియర్ ఎన్టీఆర్ గారు మొత్తం అంతా కూడా సినిమాల పరంగా వెళ్ళిపోయారు. ఓకే, దాన్ని రాజకీయాలకి ముడిపెడుతూ వాళ్ళల్లో ఉండేటటువంటి చిన్న చిన్న విభేదాలని వైషమ్యాలుగా మారుస్తూ మనం జీవనం కొనసాగిద్దాం అనుకుంటే ఎలా స్వామి? ఇది ఎక్కడ రాజకీయం మనకి? కొడాలి నాని లాంటి ప్రబుద్ధులు ఇలాంటివన్నీ చేస్తున్నారు. దానికి తోడు ఐపాక్ ఏదైతే వీళ్ళు చెప్తున్నారో, బాలకృష్ణ గారు కొన్ని మాటలు ఎడిటింగ్ వర్డ్స్ అనమాట, తీసేయండి అవి. మీరు పర్టికులర్గా ఆ వీడియో ఏదైతే ఉందో ఆ వీడియో 1కి 2 సార్లు జాగ్రత్తగా, లేదు 10 సార్లు అయినా సరే జాగ్రత్తగా ఆ వీడియోని ఒక్కసారి గమనిస్తే అది క్లియర్గా ఎడిటెడ్ వాయిస్ అని అర్థమైపోతుంది. వాయిస్ ఓవర్ ఇచ్చారు, ఎడిటెడ్ వాయిస్ అది. మీరు కావాలంటే ప్లే చేసి చూసుకోండి. 1కి 2 సార్లు ప్లే చేసి నేను చూసిన తర్వాతే మాట్లాడుతున్నా. ఆ ఎడిటెడ్ వాయిస్ని పట్టుకొని బాలకృష్ణ గారు ఏదో అన్నారు. ఇంకొక అంశం ప్రస్తావించుకున్నట్లయితే ఎన్టీఆర్ ఘాట్ దగ్గర చుట్టూ ఫ్లెక్సీలు భారీగా పెట్టినవరు, పెట్టకూడదు కూడా, స్వాగతం సుస్వాగతం అంటూ. దానికి తోడు ఎవరో ప్రమోషన్ చేసుకున్నట్లుగా తమ అభిమానాన్ని చాటుకుంటున్నాను, నేను ఒక వ్యక్తిని ఉన్నానని గుర్తించేటట్లుగా పేర్లు పెద్ద పెద్ద చేసుకుని ఒక వ్యక్తి అక్కడ ఫ్లెక్సీలు పెట్టుకున్నాడు, నందిపాటి ఏదన్నా కానీ. ఆ ఫ్లెక్సీలు స్వాగతం సుస్వాగతం అంటూ ఉండాల్సినవి బయట ఉండాలి అని బయట పెట్టించారు. అంతేగాని ఎక్కడా కూడా జూనియర్ ఎన్టీఆర్ గారికి ఉన్నటువంటి బొమ్మను చింపేయటం కానీ, ఆ ఫ్లెక్సీలు తగలబెట్టడం కానీ, ఆ ఫ్లెక్సీలు నాశనం చేయటం కానీ ఎక్కడా చేయలే. జూనియర్ ఎన్టీఆర్ గారు వచ్చినప్పుడు పెట్టినటువంటి ఫ్లెక్సీలు తర్వాత వచ్చేటప్పటికి వేరే వ్యక్తులు వచ్చినప్పుడు ఆ ఫ్లెక్సీలు దూరంగా పెడుతున్నారు. ఎవరైతే వస్తున్నారో వాళ్ళు వాళ్ళ ఫ్లెక్సీలు అక్కడ పెడుతున్నారు, అందులో తప్పేం లేదు. స్వాగతం సుస్వాగతం పెట్టినటువంటి ఈ ఫ్లెక్సీలు తీసేయొచ్చు, అది మినిమం కామన్ సెన్స్తో చేసే పని. దాన్ని కూడా రాజకీయ లబ్ధి కోసం, రాజకీయంగా దాన్ని వాళ్ళకి అనుకూలంగా మార్చుకోవటం కోసం రకరకాల విష ప్రచారాలు చేస్తున్నటువంటి వీళ్ళ యొక్క విష రాజకీయం, కుట్ర రాజకీయం, దీన్ని ఏమనాలి? ఎంత దరిద్రంగా, ఎంత అసహ్యంగా ఉన్నాయంటే వీళ్ళ రాజకీయాలు. రాష్ట్రాన్ని బాగు చేయటం చేతగాని వాళ్ళు చేసేటటువంటి పనులు. ఏ రోజైనా మీరు ప్రెస్ ముందుకు వచ్చి నాయకుల్ని లేదా పక్క పార్టీల్ని తిట్టడానికి తప్ప ప్రెస్ ముందుకు వచ్చి మేము పలాని అభివృద్ధి చేశాం, మేము పలాని డెవలప్మెంట్ చేశాం, మా వల్ల ఈ రాష్ట్రానికి ఇంత అభివృద్ధి ఉంది, ఇంత ఆదాయం ఉంది అని చెప్పుకునే దమ్ము మీలో ఉందా? చెప్పుకునే సత్తా మీలో ఉందా? అది లేదు. పార్టీల మధ్య పోరు, పార్టీల మధ్య చిచ్చు పెట్టాలి, ఒక కుటుంబాన్ని చేల్చాలి. అయినా కొడాలి నాని కుటుంబాల మధ్య ఉన్న దాన్ని ఇప్పుడు ఉన్న జరుగుతున్న సందర్భం ప్రకారం నువ్వెవడవి మాట్లాడటానికి? అసలు ఎన్టీఆర్ మీద అభిమానం ఉంటే నివాళులర్పించి వెళ్ళు, అంతేగాని నువ్వెవడో అసలు ఇవన్నీ మాట్లాడటానికి, కుటుంబాల మధ్య మాట్లాడటానికి? నీకేమన్నా నా కుటుంబంతో సంబంధం ఉందా? లేదు కదా. ప్రజలారా, ఎన్టీఆర్ అభిమానులకి టీడీపీలో ఉండేటటువంటి కార్యకర్తల్లో 90% ఎన్టీఆర్ అభిమానులు ఉన్నారు. వీళ్ళ మధ్య చిచ్చు పెట్టడం కోసమే ఇలాంటి కుతంత్ర రాజకీయాలు, కుట్రపూరితమైనటువంటి రాజకీయాలు చేస్తున్నటువంటి వైసీపీని ఏమనాలో మీరే ఆలోచించండి. అర్థమైంది అనుకుంటున్నాను. నాకు ఏ విధంగా అయితే చెప్పాలో నేను మీకు అందరికీ అర్థమయ్యేలా చెప్పే ప్రయత్నం అయితే చేశాను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.